Hi, hello, welcome to our channel. ఈరోజు కథ ఏమిటి అంటే అమ్మ మాట. అనగనగా చంద్రాపురం అనే ఊరిలో గోపన్న అనే రైతు ఉండేవాడు. ఆ రైతుకు ఒక పెద్ద మేకల మంద ఉండేది. ఆ మేకలను ప్రతిరోజు మేత కోసం అడవికి తీసుకెళ్ళేవాడు. ఆ మందలో ఒక మేకకు పిల్ల పుట్టింది. పుట్టిన పిల్ల అప్పుడప్పుడు మంద నుంచి బయటకు వెళ్ళిపోయేది. ఆ విషయాన్ని గమనించిన తల్లి గట్టిగా హెచ్చరించింది. అడవిలో క్రూర మృగాలు ఉంటాయి, మంద నుంచి బయటకు వెళ్ళొద్దని గట్టిగా హెచ్చరించింది. అయితే తన తల్లి తనపై కావాలనే కోప్పడుతుందని, బయట చాలా అందంగా ఉంటుందని, తన సంతోషాన్ని అడ్డం చెప్తుందని తన తల్లిపై కోపాన్ని పెంచుకుంది మేకపిల్ల. ఒకరోజు తన తల్లి తనని గమనించనప్పుడు మంద నుంచి బయటికి వెళ్ళిపోయింది. ఒంటరిగా తిరుగుతున్న మేకపిల్లని కాపు కాచుకొని ఉన్న పులి చూసి వెంటనే ఒక దూకు దూకి మేకపిల్లని ఆరగించేసింది. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతి ఏమిటి అంటే, పెద్దలు ఏది చెప్పినా అది పిల్లలు మంచి కోసమే, వాళ్ళు సంతోషాన్ని అడ్డుకోవాలని కాదు.